అందరికీ నమస్కారం. ఈరోజు అక్రమ మద్యం అరికట్టడానికి గోస్పాడు రావడం జరిగింది, లక్ష్మీ వైన్స్. ఈరోజు ఇక్కడ వైన్స్ షాపుల్లో ఆ, చెక్ చేయడం జరిగింది. బాటిల్స్లో వీళ్ళు ఎంఆర్పికి ఎక్కువ అమ్ముతున్నారా లేదా, ఎంఆర్పి అమ్ముతున్నారా లేదా, అక్రమంగా ఏమైనా బాటిల్స్ పెట్టారా లేదా, అది చూడడానికి రావడం జరిగింది. మేము చెక్ చేసాము. ఇప్పుడు ఇప్పటికైతే చాలా మటుకు ఎంఆర్పికే అమ్ముతున్నారు. వీళ్ళకి ఇంకో అడ్వైజ్ ఇస్తున్నాము షాప్ వాళ్ళకి కూడా, మీరు ఎంఆర్పికే అమ్మండి, లేకుంటే మీకే కష్టమవుతుంది. ప్లస్ కల్తీ కల్తీ మందు అస్సలు అమ్మకండి. కల్తీ మందు అమ్మితే ఈ బా- ఈ వైన్ షాపులు సీజ్ సీజ్ చేయబడుతున్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కల్తీ మద్యాన్ని కం కంప్లీట్గా గట్టిగా దాన్ని అగేన్స్ట్గా పోరాడి కల్తీ మద్యాన్ని అమ్మటం అగేన్స్ట్గా బాగా గట్టిగా పోరాడుతున్నాము. ప్లస్ ఎంఆర్పీకే కట్టేటట్టు, ఒక అమ్మేటట్టు చూస్తున్నాము. అందుకే ఇక్కడ రావడం జరిగింది. ఈ మీ అందరికి ప్రజలకు కూడా ఎ- ఎవరైనా కల్తీ అమ్ముతున్నారన్నా, లేకుంటే ఎంఆర్పి కన్నా ఎ- ఎక్కువ అమ్ముతున్నారన్నా మాకు వచ్చి కంప్లైంట్ చేయండి, లేదంటే మీ నియరెస్ట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయండి. నమస్కారం.